అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు ఓ కొత్త సీరియల్ని స్టార్ట్ చేస్తున్నాను. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. కథ పేరు మధురతో నా ప్రయాణం. ఇంకా లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఉదయం నాలుగు గంటలు. అన్ని ఇళ్లల్లోనూ లైట్లు ఆరిపోయి ఉన్నాయి, ఇంకా తెల్లవారి కాకపోవడంతో. కానీ ఓ ఇంట్లో మాత్రం లైట్లు వెలిగి ఉన్నాయి. ఓ యాభై ఏళ్ల ఆమె ఇల్లంతా కలిగి తిరుగుతుంది. అందరూ పడుకునే టైంలో ఇలా పనులతో బిజీగా ఉన్నానని ఆలోచిస్తున్నారా? ఈరోజు మేము కుటుంబంతో సహా మధుర మీనాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్తున్నామండి. దానికి ఏర్పాట్లు చేయడానికే నేను ఇలా లేచి పనులు చేస్తూ అటు ఇటు తిరుగుతున్నా. ఏంటో వయసు పెరుగుతున్నా నాకు ఈ చాకరీ తప్పేట్టు లేదు. మామూలు రోజుల్లో కంటే ఎక్కువ పని. అదే క్యాంపులు అంటే ఇంకా అడగక్కర్లేదు. నా వయసు వాళ్ళ అందరూ ట్రైన్ టైంకి అరగంట ముందో గంట ముందో లేస్తే నేనేమో చాకిరీ బండ్ల నాలుగు గంటల కంటే ముందే లేవాల్సిందే. లేదంటే పనులు తెమలవు. ఏమైనా పని కానీ మిగిలిపోయిందంటే మా ఆయన నరసింహారావు గారు కాస్త ఉగ్ర నరసింహుడైపోతాడు. అదేంటో ఆయన గారి ప్రతాపం అంతా నా మీదనే కానీ పిల్లల మీద ఓసారి కూడా చూపించింది లేదు. హా, వంట పనులు అయ్యాయి. ఎందుకైనా మంచిది ఒకసారి తరచి చూద్దాం. ఆయనకి పులిహార ఇష్టం, అది చేసేసాను. ఇంకా పెద్దాడు అచ్యుత్కి వెజిటబుల్ బిర్యానీ, రెండోవాడు ధనుష్కి పరోటాలు, ఇకపోతే నా పుత్రికా రత్నానికి. దాని పేరు చెప్పలేదని ఏమనుకోకండి, దాన్ని అలాగే పిలవాలని ఆయన ఆర్డర్ మరి. అది పుట్టాక ఆయనకి ప్రమోషన్ వచ్చి జీతం హోదా పెరిగాయని దాన్ని రత్నంతో పోలుస్తారు ఆయన గారు. ఆ రత్నాన్ని కన్నది నేనేగా, మరి నన్నెందుకు అలా పిలవరో ఏంటో. సరే, ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం, కాదు కాదు ఆయన్ని తిట్లు కాయలేక అలానే పిలుస్తా. ఆయన గారికి ఇష్టమైనవి అంటే ఓ పెద్ద లిస్టే ఉందండి. అందులో ఏం తక్కువైనా అది కాదు ఆయన నా తాట తీస్తారు. ఇంతకీ ఆవిడ గారికి ఇష్టమైనవి ఏంటో తెలుసా? గారెలు, బూరెలు, అరిసెలు, సున్నుండలు, చేగోడియాలు, కజ్జికాయలు, పాయసం, పాలక్ పన్నీరు, మష్రూమ్ కర్రీ, ఇలా ఓ పెద్ద లిస్టే ఉంది చెప్పడానికి. అన్నీ చేసే ఓపిక కాదు కాదు టైం లేక ఇదిగో ఈ వెరైటీలు చేశా. ఇంకా అవి చూశాక ఆవిడ గారు ఏమంటారో ఏంటో. అదేమైనా అలిగి ముఖం మార్చుకోవాలి, ఈయన గారు మొదలెడతారు తన తిట్ల పురాణం. కానీ ఏ మాటకి ఆ మాటే చెప్పాలి, నా కూతురు అలా అలగదు. అలిగితే ఆయన తిట్టే తిట్లకు నేను బాధపడిపోతానని.
ఓసారి ఎప్పుడో దానికి పన్నెండేళ్ళప్పుడు అనుకుంటా కోవా కావాలని అడిగితే చేయను, నీరసంగా ఉందని చెప్పాను. అది ఏడుస్తూ కూర్చుంది. ఈయన ఆఫీసు నుంచి రాగానే ఎందుకు ఏడుస్తున్నావని అడిగితే విషయం చెప్పింది. ఇంక చూడండి ఈయనగారి తిట్లు వినలేక నా చెవుల నుంచి ఆవిర్లు, కంటి నుంచి కన్నీరు ఒకేసారి వచ్చాయి. నా కన్నీరు చూశాక లేదులేండి, ఆయన తిట్లు విన్నాక ఏం నిర్ణయించుకుందో ఏమో నా చిట్టి తల్లి అప్పటినుంచి నా విషయమై ఏది చెప్పదు. ఆయన తిడతారని కాదు కానీ దానికి నచ్చినవి ఎప్పుడూ చేయకుండా ఉండను నేను. ఎందుకంటే అది మా అమ్మలా ఉంటుందని అన్నారు మా ఆయన అది పుట్టిన వెంటనే. చనిపోయిన అమ్మే మళ్ళీ దాని రూపంలో పుట్టిందని సంతోషపడిపోతూ దానికి మా అమ్మగారి పేరే పెట్టుకున్నా మధుర అని. అయ్యో, మాటల్లో పడి దాని పేరు చెప్పేశానా? పోనీలేండి, చెప్పింది మీకే కదా, ఎవరికి చెప్పకండి, ముఖ్యంగా మా ఇంటాయనకి. దాన్ని పేరెట్టే పిలుస్తానని తెలిస్తే ఈయన శివాలెత్తారు. వంట పనులు అయిపోయాయి. ఇంకా ఒక్కొక్కరిని నిద్రలేపడమే. ఇలా తనలో తానే మాట్లాడుకుంటూ వంట పనులు, ప్యాకింగ్ పనులు పూర్తి చేసింది యశోద. పెద్దాడా, చిన్నాడా, లేవండ్రా, టైంకి ట్రైన్కి టైం అవుతుంది అని వాళ్ళిద్దరు ముసుగు తీసింది. అబ్బా అమ్మా, ఏంటమ్మా నువ్వు, ఇంకా ఐదే అయ్యింది, అప్పుడే లేపేస్తున్నావు, ట్రైన్ ఏడింటికి అన్నారు ఇద్దరూ కళ్ళు తెరవకుండానే. ఇదే మాట మీ నాన్నగారితో చెప్పండి, ఎందుకు ఆలస్యం అయ్యారని అంటే. ఆయన కానీ ఏదైనా అంటే నాది కాదు పూచి అంది యశోద. నాన్నగారికి సమాధానం చెప్పే కంటే లేచి రెడీ అయితే మంచిది. ట్రైన్లో ఎలాగూ ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు పడుకుంటాం అని ఇద్దరూ ఒకేసారి లేచారు. మీరు స్నానాలు పూర్తి చేశాక ఆయన్ని లేపుతాను, లేదంటే ఇంకా రెడీ కాలేదా అని తిట్టినా తిడతారు. సరే అని ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు స్నానాలు పూర్తి చేసి బయటికి వచ్చారు. అవును, మగపిల్లల మమ్మల్ని లేపుతున్నావు, మరి మీ ముద్దుల కూతురు గారిని నిద్ర లేపావా అంటూ అడిగారు. అమ్మో, దాన్ని నేను లేపాలా? ఆయన తిడతారురా, ముందు ఆయనే వెళ్ళి లేపాలి కూతుర్ని, ఇంకెవరూ దాన్ని చూడడానికి వీలు లేదు. ఆయన్ని లేపుతాను, ఆయనే వెళ్ళి దాన్ని లేపుతారు, మీ ఇద్దరు వెళ్ళి నమస్కారం చేసుకోండి అని భర్త దగ్గరికి వెళ్ళింది. లేపాలా వద్దా, లేపాలా వద్దా అని తటపాయిస్తూ అక్కడే నిలబడిన ఆమెకి గజ్జెలు గల్ గల్మని వినిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. పట్టు లంగా ఓణి వేసుకుని, పొడగాటి జుట్టుని విరబూసుకొని, నుదుట చిన్న బొట్టు పెట్టుకుని, గుమ్మానికి ఆనుకొని నడుముపై చేయి వేసుకొని నిలబడి ఉంది మా ముద్దుల కూతురు మధుర. నువ్వెప్పుడు లేచావు అన్నట్టుగా సైగ చేసింది యశోద కంగారుగా. ఉష్, శబ్దం చేయకు, నువ్వు వెళ్ళిపో అమ్మా, నేను నాన్నగారిని నిద్రలేపుతా అన్నట్టుగా సైగ చేసింది మధుర. దాంతో యశోద అక్కడి నుంచి వెళ్ళిపోయింది నీ ఇష్టమని. మధుర నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుని తండ్రి మంచం దగ్గరికి వెళ్ళింది. ఆ గది నిండా మధుర ఫోటోలే ఉన్నాయి. లేవగానే కూతురి ముఖాన్ని చూడాలని అలా మధుర ఫోటోలు అమర్చుకున్నారు. ఒకవేళ ఎప్పుడైనా కూతురిని లేవగానే చూడలేకపోతే ఆ ఫోటోలను చూస్తే ఆయనకి ఆ రోజంతా మంచిగా ఉంటుందని అతని నమ్మకం. నమ్మకం కాదు, రెండు మూడు సార్లు మధురను చూడకుండా వెళ్ళినప్పుడు బైక్ ప్రమాదం జరిగింది ఓసారి. ఇంకోసారి విపరీతమైన ఫీవర్. అప్పటినుంచి లేవగానే కూతుర్ని చూడాలని కళ్ళు మూసుకొని మధుర గది వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆమె ముఖం చూస్తారు ఆయన. చంటి సినిమాలో నాజర్ అన్నదమ్ములు మీనా ముఖానికి చూడ్డానికి కళ్ళు మూసుకుని వచ్చినట్లుగా నిద్రలో ప్రశాంతంగా ఉన్న తండ్రి ముఖాన్నే చూస్తూ ఉండిపోయింది మధుర. నాన్నగారు, మీకు నేనంటే ఎందుకంత ఇష్టం? మా అమ్మకి అమ్మలా ఉంటానని అమ్మ ముద్దు చేస్తే, నేను పుట్టాక కలిసొచ్చిందని మీరు ముద్దు చేశారు. కాదు కాదు, నాపై ప్రాణమే పెట్టుకున్నారు. ఈ ప్రపంచంలో ఎవరినీ అంతగా నమ్మరు మీరు నన్ను నమ్మినంతగా. ఎప్పుడు కూడా మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయను అని మనసులో అనుకుంటూ ఆయన కళ్ళపై చేయి పెట్టి నాన్నగారు అంది నెమ్మదిగా. బంగారం, అప్పుడే లేచావారా అన్నారాయన కళ్ళు నెమ్మదిగా తెరిచి. ఆమె చేయి తీయడంతో ఆమె ముఖాన్ని చూశారు. హా, గుడ్ మార్నింగ్ నాన్న, ప్రయాణం ఉంది కదా అందుకే లేచాను నవ్వుతూ బదులిచ్చింది మధుర. అంతేనా, లేక మీ అమ్మ లేపిందా అన్నారు కాస్త కోపంగా. లేదు నాన్న, నేనే లేచా, రెడీ అవ్వడానికి టైం పడుతుందని. ఎప్పుడూ మీరు లేచి నన్ను లేపుతారు, కానీ ఈరోజు మాత్రం నేను లేపాను మిమ్మల్ని. చూద్దాం ఎలా ఉండబోతుందో. బాగానే ఉంటుందిరా, ఎలా అయితే ఏంటి, నా బంగారాన్ని లేవగానే చూశాను కదా నవ్వుతూ అన్నారే కానీ ఆయనకి కూడా ఏదో అనిపిస్తుంది మనసులో. మరి చూద్దామా తర్వాత ఏం జరగబోతుందో. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.